నమస్కారం. ఈరోజు మన చేతిలో ఒక ఆడియో క్లిప్, దానికి సంబంధించిన ఒక చిన్న నోటున్నాయి.
అవును.
వీటి ఆధారంగా మనం
ఒక లోతైన విశ్లేషణ చేయబోతున్నాం.
ఈ విశ్లేషణ మన ప్రార్థనా గదిలో మొదలై మన ఆలోచనల సరిహద్దుల్ని దాటి విశ్వమంతటా విస్తరించే ఒక గొప్ప అనుభవానికి దారితీస్తుంది.
చాలా బాగా చెప్పారు.
మన సోర్సెస్ ప్రకారం ముఖ్యంగా నాలుగు విషయాలు: ప్రార్థన, కృతజ్ఞత, సహనం, విశ్వాసం.
అవును, ఈ నాలుగు స్తంభాలు.
సరిగ్గా అదే. ఈ నాలుగు స్తంభాల ఆధారంగా మనలోని నేను అనే భావన నుండి బయటపడి మనం అనే మహాసముద్రంలోకి ఎలా ప్రవేశించాలో ఈరోజు చూడబోతున్నాం.
మీరు దాన్ని ప్రయాణం అనలేదు, కానీ ఇది నిజంగా ఒక ప్రయాణం లాంటిదే, ఒక పరివర్తనకు సంబంధించిన ప్రయాణం.
అవును.
చాలాసార్లు మనం ఆధ్యాత్మికతను అంటే మన వ్యక్తిగత శాంతి కోసమో మన కష్టాలు తీరడం కోసమో ఒక సాధనంగా చూస్తాం.
నిజమే, మన వరకే చూసుకుంటాం.
అంతే. కాని ఈ సోర్సెస్ మనల్ని ఆ సంకుచితమైన ఆలోచనల నుండి బయటకు లాగుతున్నాయి, ఒక విశాలమైన దృక్కోణాన్ని అందిస్తున్నాయి.
అంటే నా కుటుంబం బాగుండాలి అనడం నుండి
సరిగ్గా ఈ ప్రపంచంలో అందరూ బాగుండాలి అనే స్థాయికి ఎలా ఎదగాలి అనే దాని గురించి ఈరోజు అన్వేషించబోతున్నాం.
సరే, అయితే ఆ ప్రయాణం మొదలుపెట్టే ముందు మనకు పునాదిగా ఉన్న ఆ నాలుగు మూలస్తంభాల గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
సోర్స్లో చాలా స్పష్టంగా ప్రస్తావించారు కదా ఆ నాలుగు పదాలు: ప్రార్థన,
కృతజ్ఞత, సహనం
మరియు విశ్వాసం. అవును, ఇవి ఎప్పుడూ కలిసే ఉండాలని కూడా నొక్కి చెప్పారు. విడివిడిగా చూస్తే ఇవన్నీ మంచి లక్షణాలని మనకు తెలుసు. కాని వీటిని ఒకదానితో ఒకటి ముడిపెట్టి ఎందుకు చెప్పారు? వాటి మధ్య అంత బలమైన బంధం ఏముంది?
ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయమేంటంటే, ఈ నాలుగు విడివిడిగా కనిపించినా ఇవి ఒకదానికొకటి ప్రాణం పోసుకుంటాయి.
అలాగా?
అవును, ఇదొక ఆధ్యాత్మిక స్వీయ ఇంధన ఇంజిన్ లాంటిదన్నమాట.
స్వీయ ఇంధన ఇంజిన్ ఆసక్తికరంగా ఉంది.
అంటే దాన్ని మనం ఇలా అర్థం చేసుకోవచ్చు. అన్నింటికన్నా ముందు ఆ ఇంజిన్ స్టార్ట్ అవ్వాలంటే విశ్వాసం అనే ఇంధనం కావాలి.
ఓకే.
భగవంతునిపై లేదా ఒక ఉన్నతమైన శక్తిపై మనకు గట్టి నమ్మకం ఉండాలి. ఆ విశ్వాసం ఉన్నప్పుడే మనం కోరుకున్నది జరగడానికి ఎంత సమయం పట్టినా వేచి చూసే సహనం అనే శక్తి వస్తుంది. లేకపోతే మధ్యలోనే నిరాశపడతాం కదా.
నిజమే. అంటే విశ్వాసం సహనాన్ని పుట్టిస్తుంది. అర్థమైంది. మరి మిగతా రెండు?
ఆ సహనంతో మనం చేసే నిరంతర ప్రార్థనలో ఒక స్థిరత్వం, ఒక గాఢత ఏర్పడతాయి.
అంటే అది కేవలం ఏదో అడిగి వదిలేయడంలా కాకుండా,
అవును, ఒక నిబద్ధతతో కూడిన సంభాషణగా మారుతుంది. ఇక మన ప్రార్థన ఫలించినప్పుడు లేదా జీవితంలో ఊహించని మంచి జరిగినప్పుడు మనలో సహజంగానే ఖచ్చితంగా కృతజ్ఞత అనే భావం ఉప్పొంగుతుంది.
కృతజ్ఞత.
అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. ఆ కృతజ్ఞత మళ్లీ మొదటికి వచ్చి మన విశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది.
అవును, నేను నమ్మాను, ఫలితం వచ్చింది అనే అనుభవం మన నమ్మకాన్ని కొండంత చేస్తుంది.
వావ్! అంటే ఇది ఒక వలయంలా, ఒక చక్రంలా తిరుగుతూనే ఉంటుందన్నమాట.
అంతే.
విశ్వాసం సహనానికి, సహనం ప్రార్థనకు, ప్రార్థన కృతజ్ఞతకు, ఆ కృతజ్ఞత మళ్లీ మరింత బలమైన విశ్వాసానికి దారితీస్తుంది. దీన్ని విశ్వాస వలయమనొచ్చేమో.
అనొచ్చు. ఇదొక సానుకూల వలయం. ఒకసారి ఈ వలయంలోకి ప్రవేశిస్తే మన ఆధ్యాత్మిక శక్తి దానంతటదే పెరుగుతూ పోతుంది. అందుకే సోర్స్ ఈ నాలుగింటిని కలిపి చెప్పింది.
ఒకటి లేకుండా రెండోది బలహీనపడిపోతుంది.
సరిగ్గా.
ఆ చక్రం గురించి వింటుంటే అదొక మూసి ఉన్న గదిలో మనల్ని మనం బలోపేతం చేసుకోవడంలా అనిపిస్తుంది. చాలా శక్తివంతమైన ప్రక్రియ. కానీ సోర్స్ ఇక్కడితో ఆగలేదు కదా.
ఆగలేదు.
ఈ శక్తిని బయటి ప్రపంచంలోకి, మనకు ఏమాత్రం సంబంధం లేని వాళ్ల వైపు ఎలా ప్రవహింపజేయాలో చెప్తుంది. అదే వసుధైక కుటుంబం అనే భావన.
అవును.
సోర్స్లోని ఒక వాక్యం నన్ను చాలా ఆలోచింపజేసింది. భగవంతుడు మనల్ని ఎప్పుడు ఇష్టపడతాడు అంటే వసుధైక కుటుంబంగా మనం భావన చెయ్యాలి.
ఇది చాలా లోతైన మాట.
ఈ భావన వినడానికి చాలా ఉదాత్తంగా ఉంది. కానీ ఆచరణలో ఇది ఎంతవరకు సాధ్యం?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. వసుధైక కుటుంబం అంటే ప్రపంచంలోని వారందరూ మనవాళ్లే అనుకోవడం. కానీ మన మెదడు అలా పనిచేయదు కదా.
అవును.
మన కుటుంబ సభ్యుడికి చిన్న అనారోగ్యం వస్తే మనం తల్లడిల్లిపోతాం. అదే వార్తల్లో ఎక్కడో వేరే దేశంలో వందల మంది చనిపోయారని వింటే అయ్యో పాపం అని ఒక్క క్షణం అనుకుని మన పనిలో మనం పడిపోతాం. ఇది మానవ సహజం.
సరిగ్గా అదే నా పాయింట్. మన ప్రేమ, మన ప్రార్థన అన్నీ మనకు దగ్గరి వాళ్ల చుట్టూ ఒక గిరి గీసుకునుంటాయి. ఆ గిరిని చెరిపేయడమెలా? నా కుటుంబం కోసం నేను చేసే ప్రార్థనలో ఉండే ఆర్తి, ఆ తీవ్రత నాకు ముక్కు మొహం తెలియని వారి కోసం ఎలా వస్తుంది? సోర్స్ దీన్ని ఆచరణ సాధ్యం చేయడానికి ఏమైనా సులభమైన మార్గాలు చూపిస్తుందా?
చూపిస్తుంది. అదే ఈ సోర్స్ యొక్క గొప్పతనం. అది మనల్ని మన దినచర్య నుండి బయటపడి ఏవేవో గొప్ప త్యాగాలు చేయమని చెప్పడం లేదు.
ఓకే.
మన దైనందిన జీవితంలోనే మనం రోజు చూసే సంఘటనలనే ఆధ్యాత్మిక సాధనంగా ఎలా మార్చుకోవచ్చో చెబుతుంది. చాలా చిన్న చిన్న మార్పులతో మన దృక్పథాన్ని మార్చుకోవచ్చన్నమాట.
సరే, ఇది ఆసక్తికరంగా ఉంది. సిద్ధాంతం నుండి ఆచరణలోకి వస్తున్నామన్నమాట.
అవును.
సోర్సులో చెప్పిన ఆ ఆచరణాత్మక ఉదాహరణల గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. మొదటిది అంబులెన్స్ శబ్దం గురించి.
అవును, మనమందరం రోడ్డు మీద వెళుతున్నప్పుడు, పనిలో ఉన్నప్పుడు అంబులెన్స్ శబ్దం వింటూనే ఉంటాం.
రోజూ వింటాం.
ఆ శబ్దం వినగానే మనలో చాలామందికి కలిగే మొదటి ఆలోచన, అయ్యో ఎవరికో ఏమైందో, లేదా ట్రాఫిక్ జామ్ అవుతుందేమో.
నిజమే.
కాని సోర్స్ ఏం చెబుతోందంటే, ఆ శబ్దం విన్న మరుక్షణం ఒక 2 సెకండ్ల పాటు ఆ అంబులెన్స్లో ఉన్న వ్యక్తి ఎవరైనా సరే వారు క్షేమంగా ఆస్పత్రికి చేరాలి, వారికి మంచి వైద్యం అందాలి అని మనసులో బలంగా సంకల్పించుకోమంటోంది.
ఇది చాలా చిన్న చర్యలా అనిపిస్తోంది. కానీ దీని వెనుక ఉన్న మనస్తత్వం అది చాలా లోతైనది.
అవును.
ఆ క్షణంలో మనం మన గురించి ఆలోచించడం మానేసి మనకి ఏమాత్రం సంబంధం లేని ఒక అపరిచితుడి శ్రేయస్సును కోరుకుంటున్నాం.
కరెక్ట్. మన అహం యొక్క సరిహద్దులను స్వచ్ఛందంగా దాటుతున్నాం.
ఆ ప్రార్థనలో ఎలాంటి లావాదేవీ లేదు. నేను నీకు ప్రార్థిస్తాను, నువ్వు నాకు ఏదైనా ఇవ్వు అనే బేరం లేదు.
ఏమీ లేదు. వాళ్ళెవరో మనకు తెలియదు, వాళ్లనుంచి మనం ఏమీ ఆశించం. అది కేవలం మానవత్వం నుండి పుట్టిన ఒక స్వచ్ఛమైన కోరిక.
ఇది మన సంకుచితమైన నేను, నాది అనే ఆలోచన పరిధి నుండి బయటపడటానికి మొదటి అడుగు అన్నమాట.
అవును. ఇలా రోజూ చేయడం వల్ల మనకు తెలియకుండానే మన మనసు విశాలమవడం మొదలవుతుంది.
ఇక రెండో ఉదాహరణ కూడా అలాంటిదే. ఆస్పత్రికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వారందరి కోసం ప్రార్థించడం. ఇది కూడా మన దైనందిన జీవితంలో ఎదురయ్యే ఒక సాధారణ సందర్భమే.
నిజమే. ఆస్పత్రి వాతావరణమే ఒక రకమైన ఆందోళనతో, బాధతో నిండి ఉంటుంది కదా?
అవును, చాలా భారంగా ఉంటుంది.
నేనీ మధ్య మా బంధువు ఒకరి కోసం ఆస్పత్రికి వెళ్ళాను. అక్కడ వెయిటింగ్ రూంలో కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కరి ముఖంలో ఆందోళన, భయం స్పష్టంగా కనిపిస్తున్నాయి. అప్పుడు నాకు ఈ సోర్స్ చెప్పిన విషయం గుర్తొచ్చింది. నేను కళ్ళు మూసుకుని ఇక్కడ ఉన్న రోగులందరికీ స్వస్థత చేకూర్చు, వారి కుటుంబాలకు ధైర్యాన్ని ప్రసాదించు అని ఒక్క క్షణం అనుకున్నాను.
అప్పుడు మీకు ఎలా అనిపించింది?
అది వాళ్లకు ఎంత సహాయపడిందో నాకు తెలీదు, కాని ఆ క్షణం నాలోని ఆందోళనను తగ్గించి నాకొక రకమైన శాంతినిచ్చింది.
అంటే మనం ఒక సానుకూల శక్తిని పంపినప్పుడు దాని మొదటి లబ్ధిదారులం మనమే అవుతాం.
ఖచ్చితంగా. మన చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణానికి స్పందించకుండా దానికి బదులుగా మనమొక సానుకూల శక్తిని పంపగలిగితే ఆ మార్పు మన నుండే మొదలవుతుంది.
ఇక మూడో ఉదాహరణ కూడా చాలా ముఖ్యమైనది. ఎవరైనా కష్టంలో ఉన్నారని మనకు తెలిసినప్పుడు సోర్స్ ఒక మాట వాడింది. మన నోటీసుకు వచ్చినందుకు వారి కోసం పరిపూర్ణంగా ప్రార్థించాలి అని.
అవును, ఆ మాట చాలా ముఖ్యం.
ఆ మన నోటీసుకు రావడం అనే మాటలో చాలా లోపైన అర్థం ఉన్నట్టనిపిస్తోంది.
అవును, ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఈ ప్రపంచంలో రోజూ కోట్లాది సంఘటనలు జరుగుతుంటే ఒక నిర్దిష్టమైన సంఘటన, ఒక నిర్దిష్టమైన వ్యక్తి యొక్క కష్టం మన దృష్టికెందుకొస్తుంది?
అది వాట్సాప్ ఫార్వర్డ్ కావచ్చు, న్యూస్ ఆర్టికల్ కావచ్చు.
ఏదైనా కావచ్చు. లేదా మన స్నేహితుడు చెప్పిన మాట కావచ్చు. సోర్స్ ప్రకారం అది యాదృచ్ఛికం కాదు.
కాదేమో.
అలా మన దృష్టికి వచ్చిందంటే బహుశా వారి కోసం ప్రార్థించే బాధ్యతను విశ్వం మనకప్పగించిందేమో.
వారి కష్టాన్ని తీర్చడానికి మనం భౌతికంగా ఏమీ చెయ్యలేకపోవచ్చు, కాని
మన ప్రార్థన అనే శక్తిని పంపే అవకాశం మనకు ఇవ్వబడింది.
సరిగ్గా అదే. అయ్యో పాపం అని జాలిపడి వదిలేయడానికి, వారి కోసం నేను ప్రార్థిస్తాను అని బాధ్యత తీసుకోవడానికి మధ్య ఉన్న తేడా చాలా పెద్దది.
ఈ చిన్న చిన్న చర్యలు మన అహాన్ని తగ్గించి మనల్ని విశ్వ చైతన్యంతో అనుసంధానిస్తాయి.
కరెక్ట్. ఈ చిన్న చిన్న అడుగులే వసుధైక కుటుంబం అనే భావనను ఒక సిద్ధాంతంగా కాకుండా ఒక జీవన విధానంగా మారుస్తాయి.
సరే, ఈ నిస్వార్థ ప్రార్థనల వల్ల కలిగే ఫలితం గురించి కూడా సోర్స్ చాలా స్పష్టంగా చెబుతోంది. మనం ఇతరుల కోసం ఇలా నిస్వార్థంగా ప్రార్థించినప్పుడు భగవంతుడు కూడా చాలా ఆనందపడతాడు అని పేర్కొన్నారు.
అవును.
ఇది వినడానికి చాలా బాగుంది. అసలు భగవంతుడు ఆనందపడడం అంటే ఏమిటి? మన చిన్న చర్యకు ఆయనెందుకు ఆనందపడాలి?
ఇది చాలా లోతైన భావన. మనం భగవంతుని ఒక వ్యక్తిగా కాకుండా ఒక సృష్టి శక్తిగా భావిస్తే, ఆ సృష్టి యొక్క ప్రధాన లక్షణమేంటి? నిస్వార్థమైన ప్రేమ, కరుణ. భగవంతుని బిడ్డలుగా మనలో కూడా అవే లక్షణాలున్నాయి. కాని అహమనే పొర వాటిని కప్పివేస్తుంది.
ఓకే.
మనం ఎప్పుడైతే మన తోటి బిడ్డల పట్ల అదే నిస్వార్థ ప్రేమను, కరుణను చూపిస్తామో, మనం ఆ అహమనే పొరను చీల్చుకుని మన అసలు స్వరూపానికి దగ్గరవుతాం.
అంటే ఒక తండ్రి తన పిల్లలు మంచి మార్గంలో నడుస్తుంటే చూసి ఎలా గర్విస్తాడో అలా అన్నమాట.
అవును, సృష్టికర్త కూడా తన సృష్టి తన సహజ స్వభావానికి అనుగుణంగా ప్రవర్తించినప్పుడు ఆనందిస్తాడు. మన ప్రార్థనలు కేవలం కోరికల జాబితాగా కాకుండా సేవగా మారినప్పుడు దానికి దైవిక ఆమోదం లభిస్తుంది.
అంతేకాదు, అటువంటి ప్రార్థనలకు అద్భుతమైన ఫలితాలు, ఆశీర్వాదాలు లభిస్తాయని, ఆ ప్రార్థనలు ఈ విశ్వమంతా వ్యాపించి ఉంటాయని కూడా సోర్స్ చెప్తోంది.
అవును, ఆ వాక్యం చాలా శక్తివంతమైనది.
ఈ ఆలోచన వినడానికి చాలా శక్తివంతంగా ఉంది, మన ప్రార్థన విశ్వమంతా వ్యాపిస్తుందని. కానీ కొంతమంది దీన్ని కేవలం ఒక ఫీల్ గుడ్ భావనగా కొట్టిపారేయచ్చు.
నిజమే.
మనసులో మనం అనుకున్న ఒక చిన్న సంకల్పం విశ్వమంతా ఎలా వ్యాపిస్తుంది? దీని వెనక ఏదైనా తాత్విక ఆధారం ఉందని సోర్స్ ఏమైనా ప్రస్తావిస్తుందా? లేక ఇది పూర్తిగా నమ్మకానికి సంబంధించిన విషయమా?
ఇది చాలా మంచి ప్రశ్న. సోర్స్ దీన్ని శాస్త్రీయంగా నిరూపించడం లేదు, ఎందుకంటే ఇది అనుభవానికి, నమ్మకానికి సంబంధించిన విషయం.
ఓకే.
అని గాని వెనుక ఉన్న తాత్వికతను మనం అర్థం చేసుకోవచ్చు. ఆధునిక క్వాంటం ఫిజిక్స్ కూడా ప్రతీదీ శక్తి స్వరూపమే అని చెబుతోంది.
రైట్.
మన ఆలోచనలు కూడా ఒక రకమైన శక్తి తరంగాలే. మనము ఒకరి పట్ల ద్వేషాన్ని పెంచుకుంటే అది మనలోనే ఒక ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. అలాగే మనం ఒకరి మంచి కోరుతూ చేసే నిస్వార్థ ప్రార్థన విశ్వంలోకి ఒక సానుకూల శక్తి తరంగాన్ని పంపడం లాంటిది.
అంటే ఒక రకంగా ఇది కాస్మిక్ ఎకో లాంటిదన్నమాట. మనం పంపేది చిన్న శబ్దమే అయినా అది విశ్వమనే లోయలో ప్రతిధ్వనించి ఎక్కడో ఒకచోట ఎవరికో ఒకరికి చేరుతుంది.
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే. ఆ శక్తి ఎక్కడికి వెళ్తుందో, ఎవరికి ఏ రూపంలో సహాయపడుతుందో మనకు తెలియకపోవచ్చు.
కానీ అది వృధా కాదు.
ఖచ్చితంగా. సోర్స్ ప్రకారం ఆ సానుకూల శక్తి ఎప్పటికీ వృధా కాదు. అది విశ్వమంతా వ్యాపించి ఎక్కడ అవసరమో అక్కడ తన ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే నిస్వార్థ ప్రార్థనకు అంతటి శక్తి ఉంటుందని నమ్ముతారు.
అంటే ఇదంతా విన్న తర్వాత మనకేమర్థమవుతోంది? మనం మొదట చర్చించుకున్న ఆ 4 లక్షణాలు విశ్వాసం, సహనం, ప్రార్థన, కృతజ్ఞత. ఇవి మన వ్యక్తిగత ఆధ్యాత్మిక ప్రయాణానికి పునాదులు.
అవును, ఆ విశ్వాస వలయం.
అది మనల్ని మనం శక్తివంతం చేసుకోవడానికి ఒక సాధనం. అయితే ఆ ప్రయాణం పరిపూర్ణం కావాలంటే ఆ శక్తిని మనలోనే ఉంచుకోకుండా
దాన్ని బయటి ప్రపంచంలోకి ప్రవహింపజెయ్యాలి.
అవును, వసుధైక కుటుంబం అనే భావనతో. అప్పుడే ఆ ప్రార్థన మరింత శక్తివంతంగా మారుతుంది.
సరిగ్గా అదే. ఈరోజు చర్చ యొక్క సారాంశం కూడా అదే. కేవలం మనకోసం, మనవాళ్ల కోసం కాకుండా మన దృష్టికి వచ్చిన ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించడం. అది ఒక బాధ్యతగా, ఒక సేవగా భావించాలి.
ఇలా చేయడం ద్వారా మనం కేవలం ఇతరులకు సహాయం చేయడమే కాదు,
మనలోని దైవత్వాన్ని మేల్కొలిపి మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, తద్వారా సామూహిక శ్రేయస్సుకు కూడా దోహదపడతాము. మన ప్రార్థనలు ఎంత నిస్వార్థంగా ఉంటాయో వాటి ప్రభావం అంత గొప్పగా ఉంటుంది.
మన వ్యక్తిగత వలయం విశ్వవలయంతో అనుసంధానమైనప్పుడు జరిగేది అదే.
అంతే.
ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచనను వదిలివెళ్దాం.
తప్పకుండా.
సోర్సు మనకు తెలియని వారి కోసం ప్రార్థించమని అద్భుతమైన ఉదాహరణలు ఇచ్చింది. మనం దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దాం. ఒకవేళ రోజూ మనం చూసే మనకు పరిచయం లేని వ్యక్తుల కోసం, ఉదాహరణకు బస్సులో మన పక్కన కూర్చున్న వ్యక్తి కోసం,
లేదా సూపర్మార్కెట్లో మనకు బిల్లు వేస్తున్న అమ్మాయి కోసం.
సరిగ్గా, వాళ్ల కోసం మనస్సులో ఒక్క క్షణం ఈ వ్యక్తి బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని నిస్వార్థంగా అనుకునే అలవాటును అలవర్చుకుంటే, మన దైనందిన జీవితంలో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసే మన దృక్పథంలో ఎలాంటి మార్పు రావచ్చు?